అయ్యా బిడ్డ కాలేజీలోకి వెళ్ళి కనిపించినప్పుడు తాతయ్య ఎలా ఉన్నారు బాబు అంటే బాగానే ఉన్నారు, మరి బాదం పాలు మాత్రమే తాగుతున్నారు, మరి మంచిగానే ఉన్నారు, చాలా నీరసంగా ఉన్నారు, ఇంకేమీ ఇష్టపడలేదమ్మా అని చెప్పారు.
అవసరంలా అవసరంలా వాళ్ళన్నీ పెట్టుకున్నారు.
చాలాసేపు మాట్లాడుకున్నాం, కానీ ఇరవై నాలుగు గంటలు కూడా గడియలేదు. ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియని సందర్భంలో మనుషులమైన మనం ఈ భూలోకంలో జీవిస్తుండగా అయ్యా ప్రజలందరం కూడా నీ సత్యాన్ని తెలుసుకుని ఈ భూమి మీద ఈ జీవితం అయ్యా ఒక తృణ మాత్రమే. ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఈ భూలోకంలో భయంకరమైన పరిస్థితులు, వీటన్నిటిలో కూడా నిన్ను బట్టే ప్రతి ఒక్క మనుషుడు విశ్వాసంతో నిరీక్షణతో ఎదురు చూస్తూ ఈ భూమి మీద ఈ జీవితం ముగించే ముగించిన తర్వాత ఏమిటి అనేది ఆలోచన చేసుకుని ఆ నిత్య నరకాగ్ని నుంచి తప్పించబడి నిత్య జీవంలో ప్రవేశించాలని.